మూడో సంవత్సరం, మూడో పంట. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఇంజనంపాడు గ్రామంలో మన గ్రూపు ఎస్పీకే ఫార్మర్స్ సత్యనారాయణ గారు, హనుమంతరావు గారు వారి పొలంలో ఉన్నాను. నేను గత 3 సంవత్సరాల క్రితము హర్యానా సజ్జలు ఇచ్చాను వారికి. అది ఇప్పుడు మూడో జనరేషన్ అండి. కంకులు చూడండి, ఎన్ని అంగుళాలు వచ్చింది?
45 అంగుళాలు.
45 అంగుళాలు వచ్చింది కంకి పొడవు. దీన్ని సీడ్ డెవలప్మెంట్ కోసం జాగ్రత్త చేయమని చెప్తున్నాను. తర్వాత మిరపలో మిరప కూడా వేశారు. తర్వాత మిరపలో అంతర పంటలుగా చిక్కుడు, టమోటా, బెండ, ఉల్లి అన్నీ వేశారు. వాతావరణ పరిస్థితులు కొంచెం అట్లా అట్లా ఉన్నాయి. రసాయన వ్యవసాయం చేసే వాళ్ళ పరిస్థితులు కూడా అట్లాగే ఉన్నాయి. ఏదేమైనా కొంచెము వాతావరణం బాగా అనుకూలించవలసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఏది ప్రకృతి వ్యవసాయదారులకి. ఈ సజ్జ మాత్రము చాలా ఎక్సలెంట్గా వచ్చిందండి. 45 అంగుళాలు. ఇంజనంపాడు గ్రామంలో నాన్నే సత్యనారాయణ గారు, హనుమంతరావు గారు వాళ్ళు గత 14 ఏళ్ల నుంచి ఎస్పీకే వ్యవసాయం చేస్తున్నారు మిరప. వారికి నేను 2-3 సంవత్సరాల క్రితము దేశవాళీ బెండ ఇవ్వడం జరిగింది. 3 సంవత్సరాల నుంచి వారు డెవలప్ చేస్తూ వస్తున్నారు. ఈ ఈ ఈ జనరేషన్ ఆరో జనరేషన్ ఇది పూర్తి అవుతుంది ఇప్పుడు. ఈ 3 జనరేషన్స్లో వాళ్ళ అనుభవం చెప్తారు, ఈ బెండ ఎలా పెరిగింది అనేది.
బెండ ఈ 3 సంవత్సరాల నుంచి బెండ బాగానే పెరుగుతుందండి. ఇప్పుడు నెల నుంచి కాస్తున్నాయి, ఇంకొక నెల కాస్తాయి. తెగుళ్ళు అవి లేకుండా బాగా బలంగా, తెగుళ్ళు పురుగు లేకుండా బాగా పండుతుందండి బెండ.